నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ నాలుగవ వార్షికోత్సవాన్ని అన్నదాన కార్యక్రమాలతో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీడియా పనిచేస్తుంది అని, అక్కడక్కడ కొందరు అపసవ్య దిశగా పనిచేసినా చాలా వరకు మీడియా మిత్రులు అంకిత భావంతో పనిచేస్తున్నారు అని, వారికి ప్రభుత్వపరమైన సంక్షేమాలు అందించడానికి తన వంతు సహకారాలు ఇవ్వటానికి ముందు ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పత్రికా సోదరులు అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో కార్యక్రమం నిర్వహించారు. వారందరికీ నా శుభాకాంక్షలు. తప్పకుండా వాళ్ళు ఈ ప్రాంత సమస్యల పట్ల ఎంతో అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. వడ్ల గింజలో బియ్యపు గింజలాగా ఎవరన్నా ఒకళ్ళిద్దరు పెడదారి పెట్టినా కూడా ఆ క్లబ్బు సక్రమంగా వాళ్ళని కూడా తమలో కలుపుకుంటూ ముందుకు సాగాలని, అట్లాగే తప్పకుండా ఇటు రాజకీయ వ్యవస్థ కావచ్చు, ఇటు పత్రికా రంగం కావచ్చు, మనమందరం కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి, ప్రజల జీవన ప్రమాణాల మెరుగుకి కలిసికట్టుగా కృషి చేద్దామని, తప్పకుండా పత్రికా సోదరులుగా, పత్రికా విలేకరులుగా, సీనియర్లుగా ఎన్నో సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి అనుభవం కలిగిన వ్యక్తులు ఈ ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళ మార్గదర్శకత్వంలో మైలవరం నియోజకవర్గంలో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఏదైనా కొన్ని చోట్ల పెడదారి పెట్టినప్పటికీ కూడా వాళ్ళు కూడా సరైన రీతిలో నడుచుకొని, పత్రికా రంగం అంటే, పత్రికా విలేకరులు అంటే గౌరవం పెరిగేటట్టుగా వాళ్ళ యొక్క విలువల్ని పెంచే విధంగా ఉండాలి అని, వీళ్ళని చూసి నలుగురు ఆదర్శవంతంగా ముందుకు కూడా సాగుతారు, సాగాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ సోదరులందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.